హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గము చేయడం వలన అనేకమైనటువంటి మంచి ఫలితం కలుగుతుంది అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్తూ ఉన్నాడు. వృషోత్సర్జనము అంటే ఎద్దుకు అచ్చు పోసి వదిలివేయడము. సాధారణంగా పితృకర్మలలో పదకొండవ రోజు నాడు వృషోత్సర్గము అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. అయితే పూర్వకాలంలో నిజంగా ఒక ఆబోతును తీసుకుని వచ్చి అచ్చు వేసి దాన్ని వదిలిపెట్టేవారు. ఆ విధంగా వదిలివేయబడినటువంటి ఆ ఎద్దు ద్వారా అనేకమైనటువంటి గోవులకి సంతతి లభిస్తుంది, దానివల్ల గో సంతతి పెరుగుతుంది, అందువల్ల పుణ్యం లభిస్తుంది అని. అయితే ప్రస్తుత కాలంలో సాక్షాత్తు ఎద్దును అచ్చు వేసి వదిలివేయకపోయినా వెండి ప్రతిమను చేసి ఆవాహన చేసి చేయడం అనేది మనకి ఆచారంగా కనిపిస్తుంది. అయితే కార్తీక పురాణంలో ఏం చెప్పబడింది అంటే, కార్తీక మాసంలో ఎద్దును అచ్చు వేసి వదిలివేయడం వలన అనేకమైన పుణ్యం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ప్రతిరోజు తప్పకుండా దీపారాధన చెయ్యాలి, ఉసిరికాయలు దానం చెయ్యాలి, ఎంగిలి భోజనం చేయకూడదు, కంచు పాత్రలో భోజనం చేయకూడదు, పగటి పూట నిద్ర చేయకూడదు, తప్పకుండా దేవాలయ దర్శనం చేసుకోవాలి, పుణ్యకార్యాలు చేసుకోవాలి. ఇతర మాసంలో చేసినటువంటి పుణ్యకార్యాల కంటే, ఇతర మాసంలో చేసినటువంటి దీపారాధన కంటే, ఇతర మాసంలో చేసినటువంటి దాన ధర్మాల కంటే కార్తీక మాసంలో చేసినటువంటి దాన ధర్మాలకి, దీపారాధనకి, అలాగే పుణ్యకార్యాలకి, పుణ్యతీర్థాలకి ఎక్కువ రెట్లు పుణ్యం లభిస్తుంది అని ఈ జనక మహారాజుకు వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. ఎందుకు కార్తీక మాసంలో మరి ఎక్కువ ఫలితం లభిస్తుంది అంటే, పూర్వం ఒక కథలో మనము చెప్పుకున్నాము. స్వాతి కార్తెలో తామ్రపర్ణి నగరంలోని ఈ నదీ సాగర సంగమ ప్రదేశంలో స్వాతి కార్తెలో ముత్యపు చెప్పులు తెరుచుకుంటాయి. ఆ సమయంలో పడినటువంటి వర్షపు చినుకులు కనుక ఆ ముత్యపు చిప్పుల్లో పడితే అవి ముత్యాలుగా మారుతాయి అని అనేది కాలమహిమ అన్నారు. మరి స్వాతి కార్తె దాటిన తర్వాత పడిన వర్షపు చినుకులు ముత్యాలుగా మారవు. అదే స్వాతి కార్తెలో అదే వర్షపు చుక్క పెనం మీద పడితే ఆవిరవుతుంది, ఒక తామరాకు మీద పడితే కాసేపు అది ముత్యంలాగా భ్రమ కలిగిస్తుంది. అంటే కాలాన్ని బట్టి, స్థలాన్ని బట్టి మనకి ఈ చేసేటువంటి పుణ్యకార్యాల్లో ఫలితాల్లో మార్పులు ఉంటాయి అని. ఎలా ఉంటాయంటే మనం ఇక్కడ ఒక ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. సాధారణంగా వ్యవసాయదారులు విత్తనాలు నాటుతారు.
ఈ విత్తనాలు ఎప్పుడు నాటుతారు? మృగశిర కార్తీ వచ్చిన తర్వాత, భూమి మీద వర్షాలు పడిన తర్వాత అప్పుడు దుక్కి దున్ని భూమిని సమంగా చేసి విత్తనాలు నాటడానికి అనుకూలంగా చేసి అప్పుడు విత్తనాలు నాటుతారు. అంటే వర్షాకాలంలో నాటిన విత్తనాలు మాత్రమే మొలుస్తాయి. మరి ఎటువంటి భూమిలో నాటాలి? సస్యశ్యామలమైనటువంటి భూమిలో నాటితే మాత్రమే ఆ విత్తనం మొలకెత్తుతుంది, మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది, ఫలం వస్తుంది. అలా కాకుండా వర్షాకాలమైనా సరే మంచి విత్తనమైనా సరే ఎడారి నేలలో నాటితే అది ఫలితం ఇవ్వదు. అలాగే మంచి విత్తనము, అలాగే మంచి క్షేత్రము, సస్యశ్యామలమైన క్షేత్రము, కానీ అకాలంలో వర్షాకాలంలో కాకుండా ఇతర కాలాల్లో కనుక నాటినట్లుంటే ఆ గింజ మొలకెత్తదు. సరే, వర్షాకాలమే సస్యశ్యామలమే, కానీ ఆ గింజ తాలు గింజ మొలకెత్తదు. అంటే ఇక్కడ ఏంటి అంటే స్థానము, అలాగే చేసే కర్మ, చేసేటువంటి కాలము, ఈ మూడు కూడా ముఖ్యమైనటువంటివి. ఏ స్థానంలో చేస్తున్నాము, ఏ కాలంలో చేస్తున్నాము, ఏమి చేస్తున్నాము అనేటువంటిది. అంటే కార్తీక మాసంలో చేస్తున్నారండి. ఎక్కడ చేస్తున్నారు? ఇంటి దగ్గర చేస్తే ఒక ఫలము, దేవాలయంలో చేస్తే ఒక ఫలము, పుణ్యక్షేత్రంలో చేస్తే ఇంకొక ఫలము, నదీ సంగమంలో చేస్తే ఇంకొక ఫలము. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఆ స్థాన బలం అనేది ఉంది కాబట్టి ఎక్కువ ఫలం కలుగుతుంది అని. కాబట్టి కార్తీక మాసంలో దేవాలయం దగ్గర దీపాలు వెలిగించండి అన్నారు. అలాగే నదీ తీరాల్లో దీపాలు వెలిగించండి అన్నారు. నదుల మీద తెప్పలాగా అడ్డు తప్పుల వేసి దీపం వెలిగించండి అన్నారు. దానివల్ల ఏం జరుగుతుంది, ఎందుకు పుణ్యం ఎక్కువగా వస్తుంది అంటే ఆ నదిలో ఉన్నటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో ఆ జలచరాలకు ఈ మనం పెట్టినటువంటి దీపాల వల్ల తగిన వేడి లభిస్తుంది, అందువల్ల పుణ్యం లభిస్తుంది అనేటువంటిది. దేవాలయాల దగ్గర దీపాలు వెలిగించాలి. ఇంట్లో అంటే ఒక కుటుంబమే ఉంటుంది, దేవాలయానికి ఎంతోమంది వస్తారు, ఎంతోమంది భక్తులు వస్తారు. మరి అంతమంది భక్తులు వచ్చిన దగ్గర ఈ చలికాలంలో తగిన వేడి ఉత్పన్నం కావాలి, ఉత్పత్తి కావాలి. కాబట్టి దీపాలు వెలిగిస్తే అక్కడికి వచ్చే భక్తులకు సరిపోయేంత వేడి లభిస్తుంది కాబట్టి పుణ్యం లభిస్తుంది అని ఇక్కడ మనకి ఈ సైన్స్ ప్రకారంగా కూడా ఈ కార్తీక మాసంలో దేవాలయాల దగ్గర దీపారాధన వల్ల పుణ్యం లభిస్తుంది అనేటువంటిది. అలాగే ఈ మాసం అనేది చాలా ముఖ్యమనుకున్నాం కదా, కాబట్టి ఇటువంటి మాసంలో చేసేటువంటి దాన ధర్మాలు కానీ, అలాగే చేసేటువంటి సత్కార్యాలు కానీ, యజ్ఞయాగాలు కానీ అమితమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే చెయ్యకూడని పనులు చేయకూడదు, ఎందుకంటే చేయకూడని పనుల వల్ల కూడా ఎక్కువ పాపం, మనకి చుట్టుకుంటుంది అనేటువంటిది. మంచి కార్యం చేయమన్నారు. మంచి కార్యము చేయడానికి చాలా అనువైనటువంటి అనుకూలమైనటువంటి సమయము. మరి మంచి కార్యం చేయడానికి అనుకూలమైన సమయము అంటే మంచి కార్యం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అంటే చెడు కార్యం చేస్తే కూడా అలాగే రెట్టింపు ఫలితం వస్తుంది కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మ విరుద్ధమైన కార్యాలు చేయకూడదు అనేటువంటిది మనకి ఈ కార్తీక పురాణంలో చెప్పబడింది. అయితే ఈ ఎద్దుకు అచ్చుపోయుట అనేటువంటిది శాస్త్రంలో చెప్పబడ్డ, పురాణంలో చెప్పబడ్డ ప్రస్తుతం మనకి ఆచారంలో ఎక్కువగా కనిపించడం లేదు. వచ్చే అధ్యాయంలో ఇంకో విషయాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.